Hello friends, welcome back to our channel. ఆమె ఓ పోలీస్ ఆఫీసర్, డ్యూటీ మైండెడ్, నిజాయితీకి నిలువెత్తు రూపం. తమ పరా అనే భేదం లేదు. అయిన వాళ్ళైనా కాని వాళ్ళైనా అందరూ సమానమే. వ్యక్తిగత అనుబంధాల కంటే విధి నిర్వహణకే అధిక ప్రాధాన్యమిస్తుంది. ఆ పోలీస్ అధికారిని ఇప్పుడు అందరితో శభాష్ అనిపించుకుంది. సూపర్ కాప్ అని పొగడ్తల వర్షం కురుస్తోంది. ఇంతకీ ఆ లేడీ పోలీస్ ఆఫీసర్ ఏం చేసిందో తెలుసుకునేందుకు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఏకంగా తనకు కాబోయే భర్తనే అరెస్టు చేసి జైల్లో వేసింది. ఏంటి షాక్ అయ్యా? కాబోయే భర్తను అరెస్టు చేయడం ఏంటి అనే డౌట్ వచ్చిందా? ఎందుకంటే అతడు మోసగాడని తెలియడంతో ఏమాత్రం ఆలోచన లేకుండా వెంటనే అరెస్టు చేసేసింది. ఆ మహిళా పోలీస్ పేరు జున్మోని రభా. అసోంలోని నాగావ్లో సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తోంది. గత అక్టోబర్లో రానా పొగాగ్తో ఆమెకు నిశ్చితార్థం జరిగింది. ఈ ఏడాది నవంబర్లో వారి పెళ్లి జరగాల్సి ఉంది. రానా పొగాగ్ తనను తాను ఓ పబ్లిక్ రిలేషన్స్ ఆఫీసర్గా మహిళా ఎస్ఐకి పరిచయం చేసుకున్నాడు. అయితే అతడు ఓ ఘరానా మోసగాడని తర్వాత తేలింది. తాను ఓఎన్జీసీలో పనిచేస్తున్నానని, తనకు డబ్బులు ఇస్తే ఓఎన్జీసీలో ఉద్యోగాలు కల్పిస్తారని పలువురు నుంచి అధిక మొత్తంలో డబ్బు వసూలు చేశాడు రాణా పొగాగ్. ఈ విధంగా కోట్లాది రూపాయలు వసూలు చేసిన విషయం వెల్లడైంది. చివరికి అతడి పాపం పండింది. బాధితుల ఫిర్యాదుతో ఎఫ్ఐఆర్ నమోదు చేసిన ఎస్ఐ జున్మోని రభా కాబోయే భర్త రా కాబోయే భర్తను అరెస్టు చేసిన ఎస్ఐ హ్యాపీగా ఫీల్ అయింది. పెద్ద మోసగాడి బారి నుంచి తన జీవితం బయటపడినందుకు సంతోషంగా ఉందన్నారు. అతడి నిజ స్వరూపం గురించి సమాచారం ఇచ్చిన ముగ్గురు వ్యక్తులకు ఆమె కృతజ్ఞతలు తెలిపారు. వేనోళ్ల కృతజ్ఞతలు తెలిపారు. వైవాహిక జీవితంలో తాను మోసపోకుండా కాపాడారని కొనియాడారు. రానా పోగా ఎంత మోసగాడో అర్థమైందని వెల్లడించారు. కాగా కాబోయే భర్త అని కూడా చూడకుండా మోసగాడిని తెలిసిన వెంటనే అరెస్టు చేసిన లేడీ పోలీస్పై ప్రశంసల వర్షం కురుస్తోంది. ఆమెను లేడీ సింగంగా, లేడీ దబాంగా అభివర్ణిస్తున్నారు. ఇదిలా ఉంటే ఒక నకిలీ పోలీసును అరెస్టు చేశారు పోలీసులు. నల్గొండ జిల్లా నార్కెట్పల్లికి చెందిన జడల మాళవిక నిజాం కాలేజీలో డిగ్రీ పూర్తి చేసింది. రెండు వేల పద్దెనిమిదిలో ఆర్పీఎఫ్ ఎస్ఐ పరీక్ష రాసింది. రాత పరీక్షలో ఉత్తీర్ణురాలు కాగా మెడికల్ టెస్ట్లో భాగంగా కంటి సమస్య ఉండటంతో పక్కన పెట్టేశారు. కానీ మాళవిక మాత్రం ఈ విషయం ఎవ్వరికీ చెప్పకుండా తనకు ఉద్యోగం వచ్చినట్లుగా అందరినీ నమ్మించింది. ఆర్పీఎఫ్ ఎస్ఐగా శంకర్పల్లిలో విధులు నిర్వహిస్తున్నట్లు చెప్పింది. ఇందులో భాగంగా నకిలీ ఐడి కార్డును, యూనిఫామ్ను సిద్ధం చేసుకుంది. రోజు యూనిఫామ్ ధరించి డ్యూటీకి వెళుతున్నట్లుగా చెప్పి బయటకు వెళ్లేది. అప్పుడప్పుడు ప్రముఖ పుణ్యక్షేత్రాలను కూడా మాళవిక యూనిఫామ్లోనే దర్శించుకుంది. ఇదే క్రమంలోనే మాళవికకు ఇంట్లో వాళ్ళు పెళ్లి సంబంధం చూడగా ఆ పెళ్లి చూపులకు కూడా మాళవిక యూనిఫామ్లోనే వెళ్ళింది. తాను ఆర్పీఎఫ్ ఎస్ఐని అని పరిచయం చేసుకుంది. అయితే పెళ్లి చూపులకు కూడా అమ్మాయి పోలీస్ డ్రెస్లో రావడం చూసి అబ్బాయి తరపు వాళ్ళు అనుమానం వచ్చింది. దీంతో ఆమె గురించి ఎంక్వైరీ చేయగా అసలు విషయం బయటపడింది. దీంతో పై అధికారులను సంప్రదించగా ఏడాదిగా గుట్టుగా చేస్తున్న మోసం బట్టబయలైంది. ఈ విషయం తెలిసిన పోలీసులు నకిలీ ఎస్ఐగా చలామణి అవుతున్న మాళవికను వెంటనే అరెస్టు చేశారు.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.